శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి జాతకులు నిజంగా ఈ సృష్టిలో ఒక అద్భుతమైన శక్తికి ప్రతిరూపాలు. వీరు గత జన్మలలో చేసుకున్న పుణ్యఫలమో లేక ఈ జన్మలో వీరి సహనానికి ఆ భగవంతుడు ఇస్తున్న వరమో తెలియదు. కానీ రాబోయే ఈ 4 రోజులు వీరి జీవిత గమనాన్ని సమూలంగా మార్చివేయబోతున్నాయి. రాబోయే 4 రోజులు కేవలం క్యాలెండర్లో మారే తేదీలు కావు. సింహరాశి వారి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయానికి నాంది పలకబోయే శుభ ముహూర్తాలు. ఇప్పటి వరకు వీరు ఎదుర్కొన్న ప్రతి కన్నీటి చుక్కకు బదులుగా ఆనంద బాష్పాలు రాలబోతున్నాయి. ప్రతి అవమానానికి బదులుగా అఖండమైన గౌరవం లభించబోతుంది. ఈ కాలంలో సింహరాశి వారు పొందబోయే అదృష్టయోగం ఎలా ఉండబోతుంది, వారి వైవాహిక, ఆర్థిక మరియు వృత్తిపరమైన జీవితాలలో ఎటువంటి అద్భుతమైన లాభాలు కలగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ శుభ ఫలితాలను రెట్టింపు చేసుకోవటానికి, రాబోయే అదృష్టాన్ని స్థిరంగా నిలుపుకోవటానికి సింహరాశి వారు ఎటువంటి చిన్న చిన్న పరిహారాలు ఆచరించాలో కూడా మనం చర్చించుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా వదలకుండా ఏకాగ్రతతో చివరి వరకు చదవండి. అప్పుడే మేము చెప్పదలుచుకున్న ప్రతి సూక్ష్మమైన విషయం కూడా మీకు సంపూర్ణంగా అవగతమవుతుంది. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్ అని మనసులో స్మరించుకోండి. మనకున్న 12 రాశులలో సింహరాశి ఐదవది. దీనికి అధిపతి గ్రహరాజైన సూర్య భగవానుడు. సూర్యుడు ఎలాగైతే ఈ సమస్త లోకానికి వెలుగును, శక్తిని, జీవాన్ని ప్రసాదిస్తాడో అలాగే సింహరాశి జాతకులు కూడా తమ చుట్టూ ఉన్న వారికి మనస్ఫూర్తిగా ఒక వెలుగు దివిటిగా నిలుస్తారు. అందుకే వీరిలో ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు, దాతృత్వం వంటి గుణాలు సహజంగానే ఉంటాయి. ఈ సింహరాశి జాతకులు గత జన్మలలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి ఉంటారు, ఎందరికో సహాయపడి ఉంటారు. ఆ పుణ్యఫలమే ఇప్పుడు ఈ సమయంలో వారికి అండగా నిలబడి వారిని కష్టాల ఊబి నుండి బయటకు లాగి అదృష్ట శిఖరాల వైపు నడిపించబోతుంది. ఇప్పటిదాకా వీరి జీవితం ఒక ఎడారిలా ఉంటే రాబోయే కాలం పచ్చని వసంత వనంలాగా మారిపోతుంది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. వీరికి ఈ సమయంలో అదృష్టం ఎలా వరించిందంటే, దారిలో వెళ్తుంటే అనుకోకుండా కాలు కింద నిధి దొరికినట్లుగా నక్కతోకను తొక్కారా అన్నంత అద్భుతంగా ఉండబోతుంది. ప్రతి అడుగులో విజయం, ప్రతి ఆలోచనలో స్పష్టత, ప్రతి ప్రయత్నంలో సాఫల్యం వీరు సొంతం కాబోతున్నాయి. ఈ మార్పును వీరు స్వయంగా అనుభవించి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారి గురించి మనం కొన్ని లోతైన విషయాలు తెలుసుకోవాలి. ఈ రాశి చక్రంలోని 12 రాశుల్లోకెల్లా అత్యంత ఓర్పు, సహనం కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది సింహరాశి అని చెప్పుకోవాలి. సముద్రమంత సహనాన్ని తమలో దాచుకుంటారు.
కొండంతటి కష్టాన్ని కూడా ఒక చిన్న చిరునవ్వుతో దాచేస్తారు. వీరి సహనానికి ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే మాత్రం వారిలోని ప్రళయ రుద్రుడు బయటకు వస్తాడు. సింహం ఎలాగైతే అడవిలో ప్రశాంతంగా ఉన్నంతసేపు గంభీరంగా నిశ్శబ్దంగా ఉంటుందో, కానీ ఒక్కసారి గర్జిస్తే ఆ అడవి మొత్తం దద్దరిల్లిపోతుందో, సింహరాశి వారి కోపం కూడా అటువంటిదే.
ఎంతో అందుకే
సహనాన్ని ఎవరూ పరీక్షించపోవటమే మంచిది.
సింహరాశి
చూడటానికి చాలా గంభీరంగా, కొంచెం గర్వంగా కనిపిస్తారు. కానీ వారి హృదయం నవనీతం లాంటిది. వారి మనస్సు ఎంతో సున్నితమైనది, కల్మషం లేనిది. అందుకే వీరు అడవికి రాజు అయ్యారు. అంటే తమ సమూహంలో ఎప్పుడూ ఒక నాయకుడు స్థానంలో ఉంటారు. వీరి మంచితనాన్ని, సహాయపడే గుణాన్ని మంది అలుసుగా తీసుకుంటూ ఉంటారు. అయితే సింహరాశి వారిలో ఉన్న ఒక పెద్ద బలహీనత ఏమిటంటే నమ్మకం తక్కువగా ఉండటం.
వారిపై
వీరు తమ సొంత సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేసుకొని
పక్కవారి మాటలను, సలహాలను గుడ్డిగా నమ్ముతారు. మిమ్మల్ని మీరు నమ్ముకున్న దానికంటే బయట ప్రపంచాన్ని, ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా విశ్వసిస్తారు. ఈ ఒక్క బలహీనతే వారి జీవితంలో అనేక సమస్యలకు, ఆటంకాలకు కారణమవుతుంది. మీరు సాధించగలనని తెలిసిన పనిని కూడా ఎవరూ నీ వల్ల కాదు అని చెప్పగానే ఆగిపోతారు, వెనుకడుగు వేస్తారు. మీలోని అపారమైన ప్రతిభను మీరే గుర్తించకుండా ఈ రాబోయే 4 రోజులు మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య, ప్రతి కష్టము మీకోసం ఒక పాఠాన్ని నేర్పిందని గుర్తుంచుకోండి. ఆ అనుభవమే ఇప్పుడు మీకు ఒక బలమైన పునాదిగా మారబోతుంది. గతంలో మీరు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, ఆరోగ్య సమస్యలు, వృత్తిలో అవమానాలు ఎదుర్కొని ఉండవచ్చు.
అప్పటికీ
ముఖంలోని చిరునవ్వును చెరగనీయకుండా, మీ ఓర్పును, సహనాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ వచ్చారు. మీ కష్టాన్ని, మీ బాధను ఎవరితోనూ పంచుకోకుండా
మీలోనే అణుచుకొని జీవించారు. ఆ భగవంతుడు మీ సహనాన్ని పరీక్షించాడు. ఇప్పుడు మీకు విజయాన్ని ప్రసాదించబోతున్నాడు. ఇక నుంచి మీరు అనుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధించి విజయపదంలో దూసుకుపోతారు. ఈ 4 రోజుల్లో మీరు వినబోయే శుభవార్తలు ఎంతటివంటే మీరు ఆనందంతో గంతులు వేసి ఊరంతా మిఠాయిలు పంచిపెట్టేంత గొప్పగా ఉంటాయి. ఈ సింహరాశి వారికి దైవారాధన అనేది చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించడం వల్ల ఒక సానుకూలమైన శక్తి మీ చుట్టూ ఒక కవచంలా ఏర్పడుతుంది. ఆ దైవిక శక్తి మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి మిమ్మల్ని తప్పుద్రోవ పట్టకుండా కాపాడుతుంది. మీరు అలవాటు చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన 2 విషయాలు ఉన్నాయి. మొదటిది, ప్రతిరోజు క్రమం తప్పకుండా దైవారాధన చేయటం. రెండవది, అంతకంటే ముఖ్యమైనది, మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకోవటం. ఈ 2 విషయాలను మీరు ఆచరించడం మొదలుపెట్టిన తర్వాత క్షణం నుండి మీ జీవితంలో అద్భుతాలు జరగడం ఖాయం.
ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవటం ప్రారంభిస్తారో అప్పుడు విశ్వం మొత్తం మీకు సహాయం చేయటానికి ముందుకు వస్తుంది. మీరు అనుకున్న పనులలో విజయం వాటంతట అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఈ రెండు సూత్రాలను మీ జీవితంలో బాగా చేసుకోండి. చాలామంది తమని తామును తక్కువ చేసుకుని బాధపడుతూ ఉంటారు. మనం బాగాలేము, మనకు అదృష్టం లేదు అని నిరాశపడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి మనకంటూ ఒక దీనస్థితిలో ఉన్నవారిని చూడండి. అప్పుడు దేవుడు మనకు ఎంత గొప్ప జీవితాన్ని ఇచ్చాడో అర్థమవుతుంది. అలా అని ఇతరులతో పోల్చుకుని గర్వపడమని కాదు. మనకు ఉన్నదానిలో సంతృప్తి పడుతూ లేని దానికోసం కృషితో పాటు భగవంతునిపై నమ్మకంతో ముందుకు సాగాలి. ఎవరి జీవితం ఎలా ఉండాలి, ఎప్పుడు ఏది జరగాలి అనేది ఆ భగవంతుని నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి దైవ స్మరణను ఎప్పుడూ మర్చిపోకుండా మిమ్మల్ని మీరు బలంగా నమ్ముకుంటూ ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మీ గమ్యం తప్పకుండా చేరుకుంటారు. సింహరాశి వారు చేస్తున్న మరొక పెద్ద తప్పు ఏమిటి అంటే అనుమానంతో జీవించడం. ఏదైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు కానీ, దైవారాధన చేసిన తర్వాత కానీ, అమ్మో ఇది జరుగుతుందో లేదో, నా ప్రార్థన దేవుడికి చేరిందో లేదో అనే సందేహంతో సతమతమవుతూ ఉంటారు. ఈ సందేహమే మీ విజయానికి అతిపెద్ద శత్రువు. అలా ఎప్పుడూ చేయకండి. ఆ దేవుడే నాకు తోడుగా ఉన్నాడు, నేను ఈ పనిని తప్పకుండా పూర్తి చేయగలను అనే సంపూర్ణ విశ్వాసంతో ముందుకు అడుగు వేయండి. మీ నమ్మకమే మీ ఆయుధం, మీ సంకల్పమే మీ బలం. అలా కాకుండా అనుమానంతో చేసే ఏ పని సఫలీకృతం కాదు. పైగా అనవసరమైన మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. కాబట్టి ఇక నుండి సంపూర్ణ విశ్వాసంతో దైవాన్ని ఆరాధించండి. అంతకు మించిన విశ్వాసంతో మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఎప్పుడైతే మనం మనల్ని నమ్ముతామో అప్పుడే మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ నమ్మకమే మీ తలరాతను మార్చే శక్తి అని గ్రహించండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలను, మీ భవిష్యత్ ప్రణాళికలను మీ తల్లిదండ్రులు లేదా అత్యంత నమ్మకమైన జీవిత భాగస్వామితో తప్ప మరెవరితోనూ పంచుకోకండి. మీరు చేయబోయే పని గురించి ముందుగానే అందరికీ చెప్పడం వల్ల దానిపై ఇతరుల దృష్టి అంటే దిష్టి తగిలే అవకాశం ఉంది. కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఓర్వలేరు, మీ ఆనందాన్ని సహించలేరు. అటువంటి శత్రువులు, మిత్రుల రూపంలో ఉన్న శత్రువులు మీరు చేసే పనికి ఆటంకాలు కల్పించడానికి ప్రయత్నిస్తారు. అందుకే మీరు అనుకున్న పని పూర్తిగా ఫలించే వరకు దాని గురించి మౌనంగా ఉండటమే అత్యంత ఉత్తమమైన మార్గం. మీరు ఏం చేయబోతున్నారో మీ చేతుల ద్వారా ప్రపంచానికి తెలియాలి, కానీ మీ మాటల ద్వారా కాదు. ఇప్పటి వరకు మీ జీవితం ఎలా గడిచినా ఇక నుండి అంతా మంచి జరుగుతుంది అనే విషయాన్ని బలంగా నమ్మండి. రాబోయే ఈ 4 రోజుల్లో మీరు వినబోయే శుభవార్త మీ జీవితంలో ఒక కొత్త వెలుగును నింపబోతుంది. ఇంతకీ ఆ శుభవార్తలు ఏమిటి? ఈ 4 రోజులలో సింహరాశి వారు అదృష్టకాలం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా లోతుగా పరిశీలిద్దాం.
ముందుగా అందరికీ ముఖ్యంగా ఆర్థిక విషయం గురించి మాట్లాడుకుందాం. ఆర్థికంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా డబ్బు ప్రవాహంలా వచ్చి మీ చేతుల్లో పడుతుంది. మీరు ఊహించని మార్గాల నుండి ధనం సమకూరుతుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు అద్భుతమైన లాభాలను అందిస్తాయి. లేదా వారసత్వంగా ఆస్తి కలిసొచ్చే అవకాశం కూడా ఉంది. వచ్చిన డబ్బును వృధా చేయకుండా భవిష్యత్తు కోసం ఆదా చేసుకోవటంలో కూడా మీరు విజయం సాధిస్తారు. సహజంగానే సింహరాశి వారికి తెలివితేటలు, కార్యదీక్ష చాలా ఎక్కువ. వీరికి ఏదైనా ఒక పని అప్పగిస్తే దానిని తమ ప్రాణంగా భావించి పూర్తి శక్తియుక్తులతో పనిచేసి విజయవంతంగా పూర్తి చేస్తారు. అయితే వీరు చేసే ప్రతి పనిలోనూ తమ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుందా లేదా అని బేరీజు వేసుకుంటారు. సింహరాశి వారిలో ఉన్న ఒక గొప్ప గుణం ఏమిటంటే వారు తమ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మాత్రమే ఆశిస్తారు. అంతకు మించి రూపాయి కూడా అదనంగా ఆశించరు. ఈ నిజానికి ఈ నిబద్ధతే వారిని ఉన్నత శిఖరాలను చేరుస్తుంది. మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో నిరుద్యోగులకు సైతం అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీరు కోరుకున్న కంపెనీ నుండి మీరు ఊహించిన దానికంటే ఎక్కువ జీతంతో ఉద్యోగ ప్రతిపాదన వచ్చే అవకాశం ఉంది. ప్రతిభకు, మీ అనుభవానికి సరైన గౌరవం లభించే సమయం ఇది. అయితే అదృష్టం తలుపు తట్టింది కదా అని చేతులు ముడుచుకుని కూర్చోకూడదు. గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే కాపాడు అంటే ఆ దీపం ఆరిపోవటం ఖాయం. మనం మన చేతిని అడ్డు పెడితేనే ఆ దీపం నిరంతరాయంగా వెలుగుతుంది. అలాగే మనం చేయాల్సిన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటేనే ఆ భగవంతుని ఆశీస్సులు తోడై మనం కోరుకున్న లక్ష్యాలను సునాయాసంగా సాధించగలుగుతాము. ఇక సింహరాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే మీ ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా, ఉత్సాహంగా ఉండబోతుంది. అయితే ఒక చిన్న విషయం ఏమిటంటే గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఒక దీర్ఘకాలిక అనారోగ్య సమస్య ఈ సమయంలో బయటపడవచ్చు, లేదా దానికి సంబంధించిన సరైన చికిత్స లభించవచ్చు. ఇది కూడా ఒక రకంగా మంచికే జరుగుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళుగా మీరు అనుభవిస్తున్న బాధకు ఒకేసారి శాశ్వత పరిష్కారం లభించే అవకాశం ఉంది. సరైన వైద్యుడిని సంప్రదించడం, సరైన మందులు వాడటం లేదా జీవనశైలిలో మార్పులు చేసుకోవటం, వ్యాయామాలు చేయటం ద్వారా ఆ సమస్య నుండి మీరు పూర్తిగా బయటపడతారు. కాబట్టి దీనిని ఒక అవకాశంగా చూడాలి తప్ప ఆపదగా భావించకూడదు. రేపటి నుండి సింహరాశి వారి జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వీరి జీవితంలోకి కొందరు కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు. ఆ వ్యక్తులు రాక వీరి జీవితంలో అనంతమైన ఆనందాన్ని నింపుతుంది. ఇది అవివాహితులకు వివాహ రూపంలో కావచ్చు, లేదా ఒక మంచి స్నేహితుడు లేదా ఒక వ్యాపార భాగస్వామి రూపంలో కూడా కావచ్చు.
ముఖ్యంగా అవివాహితులకు వారు ప్రేమించిన వ్యక్తితో లేదా పెద్దలు కుదిర్చిన సంబంధంతో వివాహం జరిగి వారి జీవితంలోకి వచ్చే కొత్త భాగస్వామి వల్ల సంతోషం, అదృష్టం రెట్టింపు అవుతాయి. మీ జీవితంలోకి వచ్చే ఆ కొత్త వ్యక్తి మీ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడతారు. వారి సలహాలు, సూచనలు మీకు అమూల్యంగా మారతాయి. అలాగే మీరు ఇప్పటి వరకు కనీ విని ఎరుగని ధనాన్ని చూడబోతున్నారు. అంటే మీ ఆర్థిక స్థితి ఊహించిన స్థాయికి ఎదగబోతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. ఆర్థిక స్వేచ్ఛ లభిస్తుంది. కుటుంబ జీవితంలో ప్రశాంతత, మానసిక శాంతి నెలకొంటాయి. వైవాహిక జీవితంలో అన్యోన్యత, ప్రేమ వెల్లివిరుస్తాయి. ఇలా దాదాపు అన్ని విషయాల్లోనూ మీరు అద్భుతమైన శుభ ఫలితాలను చూడబోతున్నారు. ఈ కాలం సింహరాశి వారికి ఎంత అదృష్టవంతంగా ఉండబోతుందంటే మీరు మీ జీవితం ఎలా ఉండాలని కలలు కన్నారో సరిగ్గా అలాగే లేదా అంతకంటే అద్భుతంగా మారబోతుంది. డబ్బును బాగా సంపాదించడమే కాకుండా వచ్చిన డబ్బును సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన మీకు కలుగుతుంది. మీ నమ్మకమే మీ అసలైన బలం. మీ కృషి మీ విజయానికి సోపానం. సింహరాశి వారి గురించి ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, మీకు ఒక కొత్త ఉత్తేజాన్ని ఇచ్చిందని ఆశిస్తున్నాము. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే మీ ఆనందాన్ని ఒక లైక్ రూపంలో తెలియజేయండి. అలాగే భగవంతునిపై మీకున్న విశ్వాసాన్ని చాటుతూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన, ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.